Mega power star Ram Charan హీరోగా నటిస్తున్నటువంటి పెద్ది మూవీ మీద అంచనాలు భారీగా పెరుగుతూ ఉన్నాయి. టీజర్లోని క్రికెట్ షాట్తో మొదలైనటువంటి బజ్ చికిరి చికిరి పాటతో పీక్కి చేరింది. ఇండియాలోని టాప్ యూట్యూబ్, ఇన్స్టా వంటి ఇన్ఫ్లుయెన్సర్లు చికిరి స్టెప్పులను వైరల్ చేస్తూ ఉన్నారు. ఆస్కార్ విన్నర్ అయినటువంటి రహమాన్ మ్యూజిక్ యూత్ని షేక్ చేస్తూ ఉంది. అన్ని భాషల్లో ఇదే చాట్ బాస్టర్లో నిలుస్తూ ఉంది. ఇప్పటికే వంద మిలియన్ వ్యూస్ దక్కించుకున్నటువంటి ఈ పాట ట్రెండ్ సెట్ చేసింది. పాటలతోనే కాదు, యాక్షన్ పాటతోనూ సినిమా మీద బజ్ పెంచేందుకు పక్కాగా ప్లాన్ చేస్తూ ఉన్నాడు దర్శకుడు బుచ్చిబాబు. ప్రస్తుతం హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో ఓ భారీ యాక్షన్ ఘట్టాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఈ కీలక షెడ్యూల్లో రామ్ చరణ్తో పాటుగా కన్నడ స్టార్ హీరో అయినటువంటి శివరాజ్ కుమార్ కూడా పాల్గొంటూ ఉన్నారు. ఈ హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్కి బాలీవుడ్కి చెందినటువంటి ప్రముఖ స్టంట్ డైరెక్టర్ హీరో విక్కీ కౌశల్ తండ్రి అయినటువంటి శ్యామ్ కౌశల్ పర్యవేక్షణ అందిస్తుండడం విశేషం. దంగల్, బాజీరావు మస్తానీ వంటి బ్లాక్ బాస్టర్ చిత్రాలకు పనిచేసినటువంటి ఆయన ఆధ్వర్యంలో నవకాంత్ మాస్టర్ ఈ ఫైట్ను కొరియోగ్రఫీ చేస్తూ ఉన్నారు. వందలాది మంది ఫైటర్లు పాల్గొంటున్నటువంటి ఈ సన్నివేశాన్ని అత్యంత సహజంగా రఫ్ అండ్ రా మాస్ యాక్షన్తో తీర్చిదిద్దుతున్నట్లుగా సమాచారం అందుతుంది. సినిమా కథలో ఈ ఫైట్ అత్యంత కీలకమైనటువంటి మలుపుగా నిలుస్తుందని, సినిమాకే హైలైట్గా ఉంటుందని చిత్ర యూనిట్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. పాటలతో పాటుగా టీజర్తో సినిమాపై అంచనాలు పెంచినటువంటి బుచ్చిబాబు యాక్షన్ పాటతో దాన్ని ఏ రేంజ్కి తీసుకువెళ్తాడో రాబోయేటువంటి రోజుల్లో మనం చూడాలి.